హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలం కాడికైతే వెళ్ళాను. వెళ్ళిస్తే మా పొలం పక్కన ఒక వాగు అయితే ఉంది. ఆ వాగు ఆ పక్కన ఒక ఈత చెట్లు అయితే కనిపించాయి. ఆ ఈత పండ్లు ఉన్నాయేమో అని చెప్పేసి అని దగ్గర పోయి చూస్తే ఈత పండ్లు చెట్టు నిండా ఈతకాయలు అయితే ఉన్నాయి. ఈ ఈతకాయలు పండ్లు ఏవైతే కోసుకొని తిన్నాను, నేనైతే తిన్నాను కొన్ని. అయితే చిన్నప్పుడు మేము ఇవి ఈతకాయలు కోసుకొని గెలలు కూడా కోసుకొని వచ్చి గాబులో వేసుకొని పండబెట్టుకొని నీళ్ళల్లో తినేవాళ్ళము. అయితే ఇప్పుడు ఈ చెట్టు నిండా చూడండి ఎంత బాగున్నాయో ఈతకాయలు. మంచిగా పండినవి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ఏ కాలంలో కాసినటువంటి పండ్లు ఆ కాలంలో తింటే మన ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి అని పెద్దలు అంటారు. ఈ చెట్టుకు చూడండి బాగా ఇరగ కాసినాయి ఈతకాయలు. మీరు ఎప్పుడైనా ఈత పండ్లు తింటే అవి ఎట్లా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంది, ఏ రకంగా ఉందని చెప్పేసి అని కామెంట్ చేయండి. నేనైతే తిన్నాను, బాగా తిన్నాను. చాలా బాగున్నాయి, ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. కేవలం ఇవి ఎండాకాలం మాత్రమే కాస్తాయి కాబట్టి ఇవి నేను కోసుకొని తిన్నాను. ఇగో ఇక్కడ చాలా ఈత చెట్లు అయితే ఉన్నాయి. ఈ వాగు పక్కన ఇట్లా చేలల్లో, చిలకల్లో, ఇట్లా బీళ్ళలో, ఇట్లా గుట్టల కాడ అట్లా ఈ ఈత చెట్లు అయితే ఫుల్.